వాళ్ళ సొంత ఛానల్స్, వాళ్ళ సొంత మీడియా ఉందని ఒక రెండు మూడు గంటల నుంచి వాళ్ళ ఇష్టం వచ్చినట్లు తర్వాత అబద్ధాన్ని నిజం చేయాలని ప్రయత్నం చేస్తానే ఉంటే అది చూసి తర్వాత దానికి వివరణ ఇవ్వాలని చెప్పేసి తర్వాత ఇప్పుడంతా కూడా మీ ముందుకు రావడం జరుగుతుంది. ఈరోజు క్లియర్గా ఇక్కడ ప్రచారం చేసుకునేదానికి వాళ్ళ వాళ్ళ నాయకుడైనటువంటి అవినాష్ రెడ్డి గారికి వాళ్ళు అడిగినట్లు కనంపల్లె తర్వాత ఈ కొత్తపల్లెకు క్లియర్గా పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది పోలీసులు. తర్వాత మా వాళ్లకు తెలుగుదేశం పార్టీ చెందిన వాళ్ళకు నల్గొండవరపల్లెలో ఈరోజు సాయంత్రం పర్మిషన్ పోలీసులు క్లియర్గా ఇచ్చినారు. పోలీసులు ఇచ్చిన పర్మిషన్ మేరకు అవినాష్ రెడ్డి గారు అంతా కూడా కనంపల్లె పోయి అక్కడంతా కూడా ప్రచారం చేసుకొని అక్కడి నుంచి కూడా మోట్నుంతలపల్లె కూడా ప్రచారానికి కూడా పోయినాడు. ఇక్కడ తర్వాత వాళ్ళ ఆ రకంగా అక్కడ ప్రచారం చేస్తూ ఉంటే ఇక్కడే కొందరు వేల్పుల రామలింగారెడ్డి కావచ్చు, ఈరోజు ఎవరికైతే ఏందో ఆడ స్టేట్మెంట్ ఇచ్చిన అతను కానీ, తర్వాత ఎమ్మెల్సీ గారు కానీ వాళ్ళంతా కూడా నల్గొండవరపల్లెకి పోవడం జరిగింది. అది కూడా పోలీసులకు నాలెడ్జ్ లేదు, మాకు ఎవరికి తెలియదు, ఎవరి నాలెడ్జ్ లేకుండా వాళ్ళు సొంతంగా ఒక మూడు నాలుగు వెహికల్స్ వేసుకొని అక్కడికి పోవడం జరిగింది. ఈరోజు సాయంత్రం మేము అక్కడ ప్రచారం మొదలు పెట్టాలి. వీళ్ళు పోయి డోర్ టు డోర్ ప్రచారం అని చేసుకోకుండా ఎక్కడైతే మా తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాకు సంబంధించిన అనునయులు అక్కడ మాకు ఏజెంట్గా కూర్చుండే వాళ్ళ ఇళ్ళ దగ్గరికి పోయి అక్కడ ఒత్తిడి చేయడం స్టార్ట్ చేయడం జరిగింది. మీరు ఎటువంటి పరిస్థితులు ఈరోజు సాయంత్రం ప్రచారానికి తిరగకూడదు, తర్వాత మేము వాళ్ళ దగ్గర పిలిచిపోతాం, జగన్ రెడ్డితో ఫోన్ చేయిస్తాం, అది ఇదని మాటలు ప్రలోభాలు జరిగేటప్పుడు ఒక అబ్బాయి ఈ రకంగా వచ్చి ప్రెజర్ పెడతారన్నా మీరు కూడా వస్తే బాగుంటుందంటే మేము ఎటు సాయంత్రం అక్కడికి ప్రచారానికి ఎటు వెళ్ళాలి కదా అని చెప్పేసి వీళ్ళు కూడా ఆటికి ఆటికి పోవడం జరిగింది. అంటే వాళ్ళు ఏదో బలవంతంగా మమ్మల్ని ఎక్కించుకొని పోతున్నారు అన్నప్పుడు అక్కడికి పోయినప్పుడు వాళ్ళు వాళ్ళను రమ్మని వాళ్ళ వెహికల్స్లోకి, తర్వాత వీళ్ళు వద్దని ఆ రకంగా అక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఘర్షణ జరిగిన మాట వాస్తవం. ఇది ఏకపక్షంగా జరిగిన దాడి కాదు. అక్కడ పరస్పరం వాళ్ళు ఒకరిద్దరు దాడులు చేసుకున్నారు. అందులో భాగంగానే ఇతనికి కూడా ధనుంజయ్ ఇతని పేరు, ఇతని కూడా దెబ్బలు తగిలినాయి. వాళ్ళకంటే ముందే కూడా స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చినారు. తర్వాత ఇతన్ని కూడా హాస్పిటల్కి పంపించాలని చెప్పి రెండు గంటలు పెట్టుకుంటే స్టేషన్లోనే మీ ప్రెస్ మీట్ ఉందని చెప్పి కూడా ఇప్పుడు ఇతన్ని పిలిపించడం జరిగింది. దీన్ని ఓ ఓ అని ఇంకా వాళ్ళ పత్రికల్లో ఏదో దాడి చేసినారు, అది చేసినారు, ఇది అసలు మీరు వితౌట్ పర్మిషన్ ఇంత సున్నితంగా ఎలక్షన్ జరుగుతూ ఉంటే ఏదన్నా కానీ పోలీసులకు కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆ తర్వాత లేదా వాళ్ళ పార్టీ వాళ్ళు అడిగిన వాళ్ళ పార్టీ వాళ్ళు ఏదైతే పర్మిషన్ అడిగినారో అక్కడ సజావుగా అవినాష్ రెడ్డి గారు ప్రచారం చేసుకోమన్నారో అవతల మోటార్ వీళ్ళు సడన్గా పోయి ఇదంతా లేని పోని ఇదంతా సమస్యకు కారణం అంతా కూడా వాళ్ళే చేయడం జరిగింది. ఇందులో వచ్చేసి రెండో పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ ఉండే అతను వేములకు సంబంధించిన మన హార్డ్ కోర్ టీడీపీ, తర్వాత ఇతను ఎస్సీ క్యాండిడేట్. నిన్న సైదాపురం చంటి అక్కడ గొడవ జరిగితే దాంట్లో వేల్పుల రామలింగారెడ్డి వీళ్ళ పేర్లు అనవసరంగా ఫాల్స్లీ తర్వాత అక్కడ ఎఫ్ఐఆర్లో పెట్టాడు. వీళ్ళు నేర స్థలంలో లేరు, నేరం చేసిన దాంట్లో లేరు. అంటే ఇప్పటికీ కూడా మీరు ఒత్తిడి చేసి పోలీసు వాళ్ళను వాళ్ళను లేనిపోని పేర్లన్నీ పెట్టి తర్వాత వీళ్ళని ఈ రకంగా చేస్తూ మళ్ళీ పోలీసులు ఏదో మాకు హెల్ప్ చేస్తానంటే పెట్టినారు. సరే, వాళ్ళు ఎఫ్ఐఆర్ రాసినారు, కేసు పెట్టినారు ఇతని మీద. ఈరోజు ప్రచారంలో భాగంగా ఇతను కూడా అక్కడికి పోవడం, ఇతని చూస్తానే వేల్పుల రామలింగారెడ్డి కానీ తర్వాత హేమంత్ రెడ్డి ఇంకా వాళ్ళు, ముఖ్యంగా రాము, నిన్న కేసులో పెట్టినా కూడా నీకు ఇంకా బుద్ధి రాలేదా మాదిగనా కొడక అని తిడుతూ ఇతని మీదకి దాడి చేసి ఇంకా మా వాళ్ళు చూస్తూ ఊరుకున్నానా? అక్కడ జరిగింది పరస్పరం దాడులు తప్ప ఓ అని సొంత మీడియా ఉందని సొంత మాకే ఇప్పుడు ఏందో మాట్లాడితే పోలీసులు అది ఇంతవరకు ఒక చిన్న అరెస్ట్ ఏదన్నా అక్రమ అరెస్ట్ కానీ ఎలక్షన్ సంబంధంగా ఒక్కరిని అరెస్ట్ చేసినారని కానీ చూపించమని మేము ఇట్లే మానుకుంటాం. మా చంద్రబాబు నాయుడు సార్కి ఏం చెప్పుకుంటామేమో, మాకు అట్లాంటి అవసరం లేదు. మాట్లాడితే ఇట్లా ఇప్పుడు ఈయనకు సంబంధం లేదు, సెల్ టవర్ సిగ్నల్ అంతా ట్రేస్ చేయమను, ఇంకోటి ఏదైనా చేయమను, లేదా సీసీ కెమెరాలో కానీ ఇతను ఉన్నట్టు నిరూపించమను. ఇతర ఇట్లాంటి ఫాల్స్గా మీరు లేని వాళ్ళన్నీ పెట్టి రెచ్చగొట్టి ఆ తర్వాత మీరు ఇంత దూరం తెచ్చుకుంటా మళ్ళీ మా మీద నింద వేస్తా తర్వాత మా మీద మాట్లాడుతూ ఉన్నారు. తర్వాత పోలీసులు అనేది ఎత్తుకుని ఎలా నుంచి Rachamallu Prasad Reddy police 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 అని ఏదైనా మాట్లాడు. మా చంద్రబాబు నాయుడు గారు నిజంగా కక్ష సాధింపు చర్య చేసే వ్యక్తి కాదు కాబట్టి తర్వాత నువ్వు ఈరోజు వాస్తవంగా ప్రొద్దుటూరులో తిరుగుతున్నావు. అదే ఇదే నందం సుబ్బయ్య హత్య కేసు కన్నా రీఓపెన్ చేస్తే నువ్వు నూటికి వంద పర్సెంట్ నువ్వు ముద్దా అవుతావు. మా చంద్రబాబు నాయుడు గారు ఇంకా అంత కక్షపూరితంగా పోవడంలే, చాలా మెతక వైఖరి ఉన్నాడు కాబట్టి తర్వాత నువ్వు ఈ రకంగా తర్వాత ఈరోజు మాట్లాడుతూ ఉండవు. కాబట్టి ఏది చూసినా పోలీసు అనేది ఇది అసలు మాట్లాడితే మొత్తం మగవాళ్ళని అందరినీ అరెస్ట్ చేస్తారు, మా ఆడవాళ్ళు చేస్తారనేది ఎక్కడ అసలు ఒక్క అరెస్ట్ చూపిమనండి, ఎక్కడ ఉంది అసలు? మాట్లాడితే ఏదో చంద్రబాబు నాయుడు గారు అది చేస్తారు. అసలు చంద్రబాబు నాయుడు గారికి ఇక్కడ ఏదన్నా కానీ ఇంకా మమ్మల్ని కంట్రోల్ చేస్తా మా కార్యకర్తలు వాళ్ళు పెట్టిన బాధలతో పోలిస్తే చాలా ఇదిగా ఉంటే మమ్మల్ని మా అధినాయకులు కంట్రోల్ చేస్తా అన్నారు కాబట్టి అసలు వాస్తవంగా ఈ పరిస్థితి ఉంది. ఏందో మాట్లాడితే పోలీసు పోలీసు అంటారు. మేము నిజంగా చెప్తున్నాం, ఈ పోలీసు మాకు అవసరం లేదు.
మీకు చేతనైతే ఏందో పోలీసు లేకుంటే నేనేందో చేతగానా కొడుకునైనట్టు ఏందో పోలీసులను అడ్డం పెట్టుకున్నట్టు చేస్తున్నారు కదా. చేతనైతే ఇప్పుడు అసలు చరిత్రలో పానిపట్టు యుద్ధము, విజయనగరం సామ్రాజ్యం, తల్లికోట యుద్ధం ప్లేస్ సెలెక్ట్ చేసుకొని కొట్లాడినారు. అట్లా అవసరమైతే నీ రామేశ్వరమే సెలెక్ట్ చేయి, ఈ నుంచి మేము వస్తాం, నూరు ఏందో పోలీసులు లేకుండా తేల్చుకుందాం. మాట్లాడితే పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు అనుకుంటా మీకు చేతగానితనము, విపరీతమైన చేరికలు ఎక్కడ చూసినా. నేను మల్లికార్జునపురం, కనంపల్లి, హరిజనవాడ, ఎర్రబల్లి కొత్తపల్లి నాలుగు చోట్ల విపరీతంగా చేరికలు. తర్వాత మొన్న వచ్చేసి నలుపురెడ్డిపల్లె, అంతకుముందు పుష్పనాథ్ రెడ్డి రావడం, తర్వాత అదే గ్రామానికి చెందిన ఓబులరెడ్డి రావడం, ఆ తర్వాత ఉపమండలాధ్యక్షుడు విశ్వనాథ్ రెడ్డి రావడం, అచ్చివీలి సర్పంచ్ షరీఫ్ రావడం, ఇవన్నీ చూసి తట్టుకోలేక ఎక్కడ ఓడిపోతామేమో అని ఒక ఒక నెపం పోలీసుల మీద మా మీద వేస్తూ ఇంత మీ సొంత ఛానల్ ఉందని ఈ రకంగా దిగజారడం అనేది ఇది పద్ధతి కాదు. మీరు మేము ప్రజాస్వామ్యబద్ధంగా మా అధినాయకుడి ఆకాంక్షల మే విధంగానే ఆయన ఎప్పుడూ ఇలాంటి జోలికి పోడు. మేము ఏదైనా చేస్తామన్నా కూడా వద్దనే టైప్ ఆయన. అలాంటి ఆయన్ని పట్టుకొని మీ ఇష్టం వచ్చేట్టు మీ సొంత ఛానల్ ఉందని మాట్లాడతారా? మీకు చేతకాక ఎలక్షన్ చేసుకునేది. కాబట్టి మేము చాలా పద్ధతిగా, చాలా ప్రజాస్వామ్య పద్ధతిగా, మాకేమి అది కాదు వాళ్ళ మాదిరి మాకేమి ఇది కాదు, నాకేం గెలుపు ఇది నేను వివేకానంద రెడ్డి మీద గెలిచడం చూసినా, మీ కుటుంబం నుంచి మా ఊర్లలో కొన్నిసార్లు ఓడిపోయినా చూసినా, నాకేం గెలుపోవటం నేను కొత్త కాదు, ఇది కాదు. ఎలక్షన్ అనేది ఎలక్షన్ ప్రకారం సిస్టమేటిక్గా మేము ప్రచారం చేసుకుంటా పోతా అంటే ఏదో రకంగా అడ్డు తగిలి పోలీసు వాళ్ళని చేసి ఈ రకంగా చేయడం మంచి పద్ధతి కాదు. ఇతను కూడా ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చాడు, వాళ్ళ కంప్లైంట్ ఇచ్చాడు, మేము ఇద్దరికి కూడా తర్వాత రిజిస్టర్ చేయడం. నేను టోటల్గా చెప్పేది ఏంటంటే ఇది ఏకపక్షంగా జరిగిన దాడి మాత్రం కాదు, అక్కడ అన్ఎక్స్పెక్టెడ్గా జరిగి పరస్పరం చేసుకున్న దాడి అని మాత్రం నేను స్పష్టం చేయదలుచుకున్నాను.
అన్న, ఈ దాడి వెనుక ఏదైతే కొంత క్యాస్ట్ ఓట్ల బేరీజ్ కూడా నడుస్తుంది అనేది ఒకటి అర్థమవుతుంది.
అసలు సంబంధం ఇప్పుడు వాస్తవంగా వాళ్ళు అసలు ఆయన మా ఎమ్మెల్సీ గారు వచ్చేది కూడా మాకు తెలియదు, పులివెందులకు మాకు కానీ ఇంకోరు కానీ తెలియదు. ఆయన అసలు చాలా సాఫ్ట్, నాకు నాకు మంచి మిత్రుడు కూడా. అట్లాంటిది అట్లా ఎప్పుడు కానీ మేము ఆ పొరపాటు చేయము, మాకు అవసరం లేదు. ఈరోజు ఎవరైతే నల్లగొండవారిపల్లెలో పోయినారో అది నువ్వు చెప్పే ఆ క్యాస్ట్ ఈక్వేషన్ కూడా లేదు.
రైట్.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.